హలో గైస్, అందరికీ నమస్తే. Welcome back to our channel, welcome back to new video. ఫ్యామిలీతో yadagiriguttaకు వచ్చి మంచి వెదర్ ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళకి నేను ఒక మంచి స్పాట్ అయితే చూపిస్తా. ఎస్, మీరు విన్నది నిజమే. yadagiriguttaకు వచ్చి దర్శనం అయిపోయిన తర్వాత మీ ఫ్యామిలీతో మంచిగా yadagirigutta vibe weather enjoy చేయనీకి మీకు ఒక మంచి ప్లేస్ అయితే చూపిస్తా. ఆ ప్లేస్ చూడనీకి అయితే చాలా అంటే చాలా బాగుంటది. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం అయితే మా ఛానల్ చూస్తుంటే పక్కా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఆ ప్లేస్ ఎక్కడుందో చూపిస్తా, పోదాం రండి. మీ అందరికి ఇక్కడ ఒక గోపురం కనిపిస్తుంది కదా, ఇదే మన yadagirigutta Lakshmi Narasimhaswamy సింహద్వారం. ఈ గోపురం సర్కిల్ కాంచెలు అయితే మనం లెఫ్ట్ సైడ్ పోవాలి. నేనైతే ఆటోలో స్టార్ట్ అయిపోయినా. సో మళ్ళీ ఏం చేయాలి, లెఫ్ట్ తీసుకోవాలన్నా రైట్ తీసుకోవాలన్నా చెప్తే వీడియో అయితే లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండుర్రి. ఇక ఇట్లనే చక్కగా ముందుకు వచ్చినాక లెఫ్ట్ సైడ్ లో రెడ్డి సత్రం అయితే కనిపిస్తది. రెడ్డి సత్రం దాటంగానే లెఫ్ట్ కి అయితే పోవాలి. ఇక ఇదే రూట్ లో చక్కగా అయితే పోవాలి. ఇట్లా ఘాట్ సెక్షన్ వస్తది, ఒకసారి చూపిస్తా చూడరు ఫ్రంట్. ఇగో ఇట్లా లెఫ్ట్ సైడ్ నుంచి పోవాలి, రైట్ సైడ్ నుంచి పోయారు, రాంగ్ రూట్ అవుతుంది అది. ఇట్లా లెఫ్ట్ సైడ్ నుంచి చక్కగా పైకి వెళ్ళిపోవాలి. అంటే చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి, ఫోన్ అయితే యూజ్ చేయకుర్రి. సో నేను మీకు చూపిద్దామని చెప్పి ఫోన్ అయితే యూజ్ చేస్తున్నా. ఇగో ఘోరంగా ఘాట్ సెక్షన్ అయితే ఉంటది.
మళ్ళా కింద జారిపోతుంది ఆటో.
సో మనం అయితే కొంచెం దూరం అయితే వచ్చినాం. ఫస్ట్ టర్నింగ్ అయితే తిరిగినాం, టర్నింగ్ ఉంటది అక్కడ, ఫస్ట్ టర్నింగ్ అయితే తిరిగినాం. కొంచెం పైకి ఎక్కంగానే మనకైతే టెంపుల్ అయితే ఇట్లా కనిపిస్తది. ఇంకా పైకి ఎక్కితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటది. సో ఘాట్ సెక్షన్ కదా, వీడియో దీనికి ఎవరు లేరు, ఇక పిల్లలకు తీయరాదు. సో నేనే తీయాలి కాబట్టి నార్మల్ గా తీసుకుంటా అయితే పోతా, ఎక్కడి వరకు సాధ్యమైతే అక్కడి వరకు తీస్తా. సో మీరు ఈ రూట్ లో పైకి అయితే వచ్చేసేయచ్చు. పైకి పోయినాక మొత్తం చూపిస్తా, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మనం మొత్తానికి పైకి వచ్చిన తర్వాత సో ఇక్కడైతే హెలిప్యాడ్ అయితే ఉంటది. ఇంగో ఇక్కడ కనిపిస్తుంది కదా నా బ్యాక్ సైడ్ లా, ఇగో ఈ మాదిరి అయితే ఉంటది పైకి వచ్చిన తర్వాత. సో ఇక్కడ నుంచి ఇట్లా లెఫ్ట్ సైడ్ లా ముంగడికి పోతే మంచి మంచి గార్డెన్స్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటది. పిల్లలు ఆడుకోనికైనా సరే, మనం ఎంజాయ్ చేయడానికైనా సరే, మన పిల్లలు ఎంజాయ్ చేస్తుంటే మనం కూడా ఆటోమేటిక్ ఎంజాయ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటది. సో అక్కడికి కూడా వెళ్ళి చూపిస్తా, అక్కడికి వెళ్ళినాక కలుద్దాం.
ఇక ఇది మొత్తం టెంపుల్ సిటీ అంటారు అనమాట. సో బ్యాక్ సైడ్ ఒకసారి చూపిస్తా చూడురి. ఇగో ఇట్లా డౌన్ లో కిందికి వెళ్ళిపోవాలి. మొత్తం ఇది టెంపుల్ సిటీ అంటారు దీన్ని. ఇక్కడ చాలా గార్డెన్స్ ఉంటాయి. కాకపోతే చిన్నపిల్లలు ఆడుకోనికి ఉయ్యాలలు అవి అయితే ఏముండవు. కాకపోతే మొత్తం గ్రీనరీ, చెట్లు, పూలు అన్ని ఉంటాయి. చూసుకోండి, చాలా బాగుంటది. ఇక మొత్తానికి మనమైతే టెంపుల్ సిటీ పైకి అయితే వచ్చేసినాం. సో దీన్ని yadagirigutta temple city అంటారు. yadagirigutta Lakshmi Narasimhaswamy దర్శనం అయిపోయిన తర్వాత మన ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మనం ఇంటికాంచెల్లి వండుకొని వచ్చింది ఇక్కడ కూర్చొని మంచిగా మన ఫ్యామిలీతో తినొచ్చు. మన పిల్లలు ఆడుకోనికి కూడా మంచిగా గార్డెన్ ఉంటది. సో మా పిల్లలు చూసిరా ఎట్లా ఆడుకుంటారు ఆడ. సో నా బ్యాక్గ్రౌండ్ అయితే చూడండి, మంచిగా కొబ్బరి చెట్లు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంటది. ఎంత బాగుంది చూడండి గార్డెన్, మస్తు ప్లేస్ ఉంటది. సో మంచిగా ఇక్కడ వచ్చి ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో మనం ఏమైనా తెచ్చుకొని తిన్న తర్వాత అవన్నీ మళ్ళీ మనమే తీసుకుపోయి ఎక్కడన్నా డస్ట్బిన్లో అయితే వాడేయాలి. ఇక్కడ వేసి గలీజ్ మాత్రం చేయొద్దు. సో మనం ఇది నీట్గా ఉంచుకుంటేనే మన తర్వాత వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా నీట్గా చూసుకుంటారు. సో చాలా అంటే చాలా బాగుంది కదా. ఇంకా ఇది ఒక్కటే కాదు, అక్కడ ముందు చాలా అంటే చాలా బాగున్న ప్లేస్లు ఇంకా మస్తు ఉన్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోయి చూపిస్తా చూడురి. నా ఫేవరెట్ ప్లేస్ అయితే ఇదే. నేను ఎప్పుడు వచ్చినా ఈయన్నే కూర్చుంటాం మా పిల్లలతోటి, మంచిగా మా ఫ్యామిలీతోని ఈయన్నే కూర్చుంటాం. సో అక్కడ చెట్లు ఉన్నాయి కదా, మా పిల్లలు అయితే దాని కిందికి పోయి ఆడుకుంటారు మంచిగా. సో ఈ కొబ్బరి చెట్ల వెనక చెరువు ఉంటది చిన్నది, వాటర్ ఉంటాయి, అలా చేపలు కూడా ఉంటాయి. చూసుకుంటా మంచిగా టైం పాస్ చేయొచ్చు. చాలా బాగుంది కదా. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ అయితే వేయండి. ఇది ఒక్కటే కాదు, మస్తు ఉన్నాయి, అవన్నీ చూపిస్తా. ఇంకో ప్లేస్కి పోయినాక కలుద్దాం. ఇక్కడ ఇంకో ప్లేస్ ఉంటుంది అని చెప్పినా కదా. సో ఇదైతే ఇలా మొత్తం గార్డెనే ఉంటది. అన్ని గులాబీ పూలు, చామంతి పూలు, అన్ని పూలు ఉంటాయి. ఇక్కడ నుంచి లక్ష్మీ నరసింహస్వామికి పూలు కూడా తెంపుకొని పోయి నరసింహస్వామికి అయితే పెడతారు. సో ఈ గార్డెన్ చుట్టూ రోడ్డు అయితే ఉంటది, చూసుకోండి. గార్డెన్ చుట్టూ రోడ్డు ఉంటది, మధ్యలో గార్డెన్ ఉంటది. వాళ్ళకి మాత్రం ఎవ్వరిని పోనీయరు. సో మనం బయట నుంచే చూసి ఆహ్వాదించాలి. సో చూడనీకి మాత్రం చాలా బాగుంటది. ఒకసారి చూపిస్తా చూడుర్రి, బ్యాక్ కెమెరా పెట్టి చూసిరా ఎంత బాగుందో. మంచిగా డిజైన్లు ఉంటాయి. ఇంకో ఇట్లా మధ్యలో మధ్యలో గులాబీ పూలు ఉంటాయి, చామంతి పూలు ఉంటాయి, అన్ని ఎల్లో కలర్ పూలు అయితే ఉంటాయి. చూడురి, చాలా బాగుంది కదా. సో ఇది చూసేసిరు కదా, మనం మళ్ళీ నెక్స్ట్ ఇంకో లొకేషన్ దగ్గరికి అయితే పోదాం. సో చూసిరా, మనమైతే ఇంకో ప్లేస్కి వచ్చినాం. వీడికి వచ్చినప్పుడు మన వెనక బ్యాక్గ్రౌండ్ లా రెయిన్బో ఎంత మంచిగా కనిపిస్తుందో చూడురి, చాలా బాగుంది కదా. సో ఇక్కడ వెదర్ అయితే చాలా అంటే చాలా బాగుంటది. మన ఫ్యామిలీ మాత్రం మస్తు ఖుషి అయిపోతారు. మన పిల్లలు కూడా మస్తు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళతో కూడా మనం మస్తు ఎంజాయ్ చేయొచ్చు. చూసుకోండి ఎంత బాగుందో, నాకైతే మస్తు అనిపిస్తుంది. నేను ఈ పెద్ద గుట్ట మీదకి వచ్చినప్పుడు ఒక్కసారి కూడా ఇట్లా రెయిన్బో రాలే. ఫస్ట్ టైం మీ వీడియో తీద్దాం, మీ అందరికి చూపిద్దాం అని వచ్చినప్పుడు అయితే రెయిన్బో వచ్చింది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో దీన్ని అయితే టెంపుల్ సిటీ అని అంటారు, గుర్తుపెట్టుకోండి, yadagirigutta temple city అంటారు. ఇక్కడ నుంచి పాత లక్ష్మీ నరసింహస్వామి దగ్గర కూడా పోవచ్చు. సో ఈ కొండపైకి వచ్చిన తర్వాత మనకి ఓ పాత గుట్టకు దారి అని చెప్పి ఆరో మార్క్ పెట్టి ఇగో ఇట్లా రాసిర్రు చూసిరా. సో ఈ ఆరో మార్కును పట్టుకొని ఆరో మార్కును చూసుకుంటా పాత గుట్ట దాకా అయితే మంచిగా సాఫ్ రోడ్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూసుకొని అక్కడ పాతగుట్టకి వెళ్ళిపోయి పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని కూడా దర్శనం చేసుకోవచ్చు. సో నాకైతే రెయిన్బోని చూస్తే మస్తు అనిపిస్తుంది. సో ఓ 2-3 ఫోటోలు అయితే దిగుతా, దిగినాక మళ్ళీ స్టార్ట్ చేస్తా. సో ఇక్కడ ఇంకో గార్డెన్ ఉంది, ఇక్కడ చూపిస్తారండి. మొత్తం ఇక గ్రీన్, మొత్తం గ్రీనరీ ఉంటది, చాలా బాగుంటది. మన ఫ్యామిలీతో వస్తే మస్తు ఎంజాయ్ చేయొచ్చు యాదగిరిగుట్టల. యాదగిరిగుట్టకు వచ్చి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకొని ఇక అక్కడక్కడనే ఉండి వెళ్ళిపోతారు జనాలు. సో నేనైతే చాలా మందిని చూసిన, ఇక్కడికి ఎవరు రారు, ఎవరికి తెలియదు కాబట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. సో చూసుకోండి ఎంత బాగుందో. మంచి ఇక్కడ మనం కూర్చొని మన పిల్లలతోని మన ఫ్యామిలీతోని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటది. సో ఇగో ఇక్కడ ఈ వాటర్ కూడా వస్తాయి, ఈ గడ్డికి వాటర్ కూడా ఉంటది. ఈ ఏమంటారు దీన్ని, కామెంట్ అయితే వేయండి, నాకు తెలియదు. సో ఇట్లా వాటర్ పంపింగ్ అయితే అవుతుంటది, చాలా బాగుంటది. సో ఇంకా గడ్డి కట్ చేయలేదు, గడ్డి మొలిచింది, కట్ చేస్తారు. సో చూసిరా ఎంత బాగుందో ప్లేస్ మాత్రం, చాలా బాగుంది కదా. ఈ టెంపుల్ సిటీ మీద గార్డెన్స్ మాత్రమే కాదు, మన yadagirigutta temple background మొత్తం కనిపిస్తది. ఈ గుట్ట మీకలు చూస్తే అక్కడ ఫోటోలు దిగితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటది, చాలా అంటే చాలా బాగుంటది. ఒక్కసారి మీరు ఫోటోలు దిగితే అసలు మీరు మీ లైఫ్ లో మర్చిపోరు, అంత బాగుంటది ప్లేసు. సో ఇప్పుడు అయితే మనం అక్కడికి పోదాం. కుందన్ షాను పోదామారా?
పోదాం.
పోదామా?
పోదాం.
చూపిద్దామా అందరికి?
చూపిద్దాం.
యాదగిరిగుట్ట టౌన్ నుంచి టెంపుల్ సిటీ పైకి రాగానే అక్కడ హెలిప్యాడ్ అయితే వస్తది. ఇందాక ఈ వీడియోలో చెప్పినా కదా, ఆ హెలిప్యాడ్ కాంచెలు ఇగో ఇట్లా చక్కగా కిందికి డౌన్లోకి రాగానే మనకు రోడ్ నెంబర్ 17 అని కనిపిస్తది. ఫస్ట్ లెఫ్ట్, ఇక్కడ రోడ్ నెంబర్ 17 నుంచి లెఫ్ట్ తీసుకుంటే చక్కగా ముందుకు పోతే మనకు ఆ వ్యూ పాయింట్ అయితే కనిపిస్తది. సో అక్కడ వ్యూ పాయింట్ చాలా అంటే చాలా బాగుంటది. సో అక్కడికి వెళ్ళినాక కలుద్దాం. మొత్తానికైతే మనం yadagirigutta Lakshmi Narasimhaswamy temple view point కాడికి అయితే వచ్చేసినాం. ఒక్కసారి చూపిస్తా చూడండి.
అర్రే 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 అర్రే, ఎంత బాగుందో చూసిరా, కనిపించిందా? చాలా అంటే చాలా బాగుంటది. సో ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. సో ఇక్కడ నుంచి మనం ఫొటోస్ దిగితే నెక్స్ట్ లెవెల్ ఫొటోస్ వస్తాయి. మన బ్యాక్గ్రౌండ్ లో టెంపుల్ ఉంటది, చాలా అంటే చాలా బాగుంటది. సో ఐఫోన్ లో కానీ మామూలుగా కెమెరా తెచ్చుకొని మంచిగా దిగొచ్చు. సో నార్మల్ ఫోన్ లో కూడా దిగినా చాలా అంటే చాలా బాగా వస్తాయి ఫొటోస్ అయితే. సో టెంపుల్ బ్యాక్గ్రౌండ్ మొత్తం మనకి ఎట్లా కనిపిస్తుందో చూసిరా. సో మనం డ్రోన్ కెమెరాతో చూడాల్సిన అవసరం లేదు. ఈ టెంపుల్ సిటీ పైకి వస్తే yadagirigutta Lakshmi Narasimha Swamy temple మొత్తం చూసేయొచ్చు. చూసిరా ఎంత మంచిగా కనిపిస్తుందో. మళ్ళా దగ్గరికి పోయి చూపిస్తా, అక్కడ కొంచెం ముందుకు పోయి చూపిస్తా చూడండి. ఇక్కడ నుంచి ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. సో మీరు కూడా yadagiriguttaకు వస్తే మాత్రం ఈ వ్యూ పాయింట్ కి అయితే రార్రి, చాలా అంటే చాలా బాగుంటది. yadagiriguttaకు వచ్చి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ సిటీకి ఎట్లా వెళ్ళాలని ఎవరిని అడిగినా కూడా మంచి అడ్రస్ అయితే మీకు చెప్తారు. సో చూసుకోండి, yadagirigutta city మొత్తం కనిపిస్తది. అక్కడ ఒక లేక్ ఉంటది, ఆ లేక్ కూడా కనిపిస్తది చూడండి. పైనుంచి చూస్తే చాలా అంటే చాలా బాగుంటది. సో ఓవరాల్ గా మన yadagirigutta మొత్తం కనిపిస్తది ఇక్కడ నుంచి చూస్తే. సో చూసుకోండి ఎట్లుందో, చాలా అంటే చాలా బాగుంటది సిటీ. సో మొత్తానికి మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Kundhan Raj Telugu Vlogs YouTube channel ని మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నీకు మంచి మంచి లొకేషన్లు, మంచి మంచి వీడియోలు yadagirigutta చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయో అన్ని చూపిస్తా. సో Kundhan Raj Telugu Vlogs YouTube channel ని మాత్రం పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి.